10వ తరగతి పరీక్షా ఫలితాల్లో సిద్దిపేట జిల్లాను రాష్ట్రంలోనే ముందు వరుసలో నిలపాలని జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ అన్నారు. మన ఊరు మనబడి కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తుందన్నారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యంతో చదువుకుని గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీంనగర్, అల్లీపూర్, చిన్నకోడూరు గ్రామాల్లోని 10వ తరగతి విద్యార్థులకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో డిజిటల్ కంటెంట్ నోట్ బుక్స్ను ఎంపీపీ మాణిక్యరెడ్డితో కలిసి ఆమె పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్య అలవాటు చేసుకోవాలని అన్నారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. 10వ తరగతి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించాలని చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులకు డిజిట్ కంటెంట్ నోట్బుక్స్ పంపిణీకి సహకరించిన హరీష్ రావుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో సర్పంచ్లకు వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ, ఎంపీపీ మాణిక్యరెడ్డితో కలిసి హాజరై వారిని శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గ్రామాలన్నీ అభివృద్ధి చెందాయని, గ్రామాల అభివృద్ధిలో సర్పంచులు కీలక పాత్ర పోషించినట్టు తెలిపారు. గ్రామంలో ఎన్నో కష్టాలు నష్టాలకు ఓర్చుకుని గ్రామాలను అభివృద్ధి చేసినట్టు తెలిపారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో సిద్దిపేట నియోజకవర్గం అభివృద్ధిలో దేశానికి ఆదర్శవంతంగా నిలిచిందన్నారు. గ్రామాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన సర్పంచ్, ఉప సర్పంచ్లకు ఈ సందర్భంగా ఆమె ధన్యవాదాలు తెలిపారు.
ఎంపీ గారు, మా మండల నాయకత్వం అందరూ కూడా పాల్గొని గౌరవ సర్పంచ్లకి సన్మానం చేయడం జరిగింది. నిజంగా కూడా ఈ 5 సంవత్సరాల పదవీ కాలంలో వాళ్ళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత సర్పంచ్లైనరు. పల్లె ప్రగతి ద్వారా వాళ్ళ గ్రామాలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారి యొక్క చొరవతోని అన్ని గ్రామాలలో కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్లని, సీసీ రోడ్లని, మహిళా బిల్డింగ్లని, స్కూళ్ళల్లో అయితే తరగతి గదులని, అదేవిధంగా డంప్ షెడ్లని, నర్సరీలని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. వైకుంఠ ధామాలను కూడా చేసుకోవడం జరిగింది. కొత్త గ్రామ పంచాయతీలో కూడా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ద్వారా చెత్త సేకరణ చేసి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో గ్రామాలన్నీ కూడా స్వర్గసీమలాగా తయారు చేసుకున్న దాన్ని కష్టపడ్డ సెక్రటరీలకి అదేవిధంగా మా సర్పంచ్లకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మరి 5 ఏళ్ల పాటు సర్పంచులు మరి పడ్డటువంటి కష్టాలు, గ్రామాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అయితే అభివృద్ధితో పాటు మరి బిల్లులు కరెక్ట్ సరిగ్గా రాక, మరి సకాలంలో మరి డబ్బులు రాక కూడా ఇబ్బంది పడేట సర్పంచ్తో మనం చూసినాం. ఏది ఏమైనా డబ్బులు లెక్క చేయకుండా ఇలా అన్ని గ్రామాల్లో కూడా శ్మశాన వాటికలు, డంపు షెడ్లు, సీసీ రోడ్లు, అదే ఇంటింటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా మరి ఈ సర్పంచ్ల హయాంలో పూర్తి స్థాయిలో కంప్లీట్ కావడం మరి చాలా సంతోషం. ఏదైనా డబ్బులు నష్టపోయినా కానీ మరి గ్రామాల్లో 5 ఏళ్ల పాటు పనిచేసినటువంటి పేరు పూర్తిగా స్థిరస్థాయిగా నిలిచిపోయే కార్యక్రమాన్ని మరి సర్పంచ్లకు దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి పంచాయతీ సెక్రటరీలకు నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా.